Audio Jungle.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదేవిధంగా మన యొక్క క్లస్టర్ ఇన్ఛార్జి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వరను కూడా సాల్వతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
పార్లమెంట్ సభ్యులు మరియు పద్దెనిమిదవ లోక్సభలో కాబోయే పార్లమెంట్ సభ్యులు నరసన్న గారికి, నా సోదరుడు సోదర సమానుడు వెంకన్న గారికి, కాచం వెంకన్న గారికి మరియు నరస నరసింహారెడ్డి అన్న గారికి, మిగతా పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చేసిన భారతీయ జనతా పార్టీ సైన్య సైన్యానికి నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు ఎన్నికలు ఎదుటి పార్టీలకు రాజకీయ క్రీడ, హిందువులకు చావు బతుకుల క్రీడ. ఈరోజు ఆత్మగౌరవం ఒకవైపు, ఆత్మాభిమానం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, అవమానం ఒకవైపు. మీరందరూ వినాలి దయచేసి, ఎందుకంటే మీరే ఈ సైన్యానికి సైన్యాధిపతులు. గెలవాలన్న కసి ఉండాలి రాజకీయ రంగంలో. సోదరుడు అన్నట్లు మూడు నెలలు ఎమ్మెల్యే నేను ఇప్పుడు మంచి క్యాండిడేట్ ఇస్తే పదిహేను రోజులని ఎమ్మెల్యే చేస్తాను నేను. కసి, గెలవాలని చావాలి, అది కసి. మీరు ఎప్పుడైతే ఒక రాజకీయ రంగంలో ఎన్నుకున్నప్పుడు, రాజకీయ రంగంలో ముప్పై ఏళ్ళు ఉన్నామా నలభై ఏళ్ళు ఉన్నామా అని కాదు, గెలవటం తప్పనిసరి. ఆ రంగాన్ని ఎన్నుకున్నారు. వ్యాపార రంగం ఎన్నుకుంటే వ్యాపారంలో విజయం సాధించండి, వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో విజయ విజయాలు సాధించండి, సంసారం అయితే సంసారం సంపూర్ణంగా ఆనందించండి. అంటే ఏ ప్రొఫెషన్ అయినా విజయంతోనే సంపూర్ణమవుతుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా విజయాలతోనే ముగించాలా. अब की बार बारह और फिर से पांच साल के बाद पांच सौ, कल भी बोला मैं। దయచేసి విజయం ఎందుకో మీకు చెప్తాను. ఈరోజు భారతదేశంలో అభివృద్ధి అంటే అరవై సంవత్సరాల అభివృద్ధి ఒకవైపు. ప్రజలకు చెప్పండి, నేను కాంగ్రెస్ గురించి లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ పాజిటివ్నెస్ చెప్పండి. అరవై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం జరిగింది, ఇప్పుడు మనం పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన ఏం జరిగింది. ఫస్ట్ అభివృద్ధి చెప్పండి. ఎనభై మూడు కోట్ల మంది ఫ్రీ రేషన్ కావచ్చు, పన్నెండు కోట్ల మంది శౌచాలయాలు కావచ్చు, తొమ్మిది కోట్ల ఉజ్వల కనెక్షన్ కావచ్చు, నాలుగు కోట్ల ఇల్లు కావచ్చు, కరోనా వ్యాక్సిన్ కావచ్చు, కిసాన్ సమాన్ కావచ్చు, ఇరవై ఒక్క లక్ష కోట్ల రైతుల రుణాలు కావచ్చు, ఏడు లక్షల కోట్లు మాఫీ కావచ్చు, ఒక్క ఇరవై ఐదు వేలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రైతు సబ్సిడీ ఈ రోజు లక్ష ఇరవై ఐదు వేలు. అంటే ఇవన్నీ ఒక సబ్జెక్ట్. రాజకీయం అంటే వాడిని మనం తిట్టడం, మనం వీడిని తిట్టడం కాదు, అభివృద్ధి ఇంపార్టెంట్. ఎనభై మూడు కోట్ల మందికి ఉచిత రేషన్ ఇప్పుడు ముందు కరోనా నుంచి ఐదేళ్లు కాబోయే ప్రపంచంలో ఎక్కడ వీలు కాని స్కీమ్ ఇది. అభివృద్ధి కూడా చెప్పండి, ఏదో హిందువులు అంటే ఏదో భారతీయ జనతా పార్టీ హిందువులు ధర్మం, అవును ఈ వేదిక ద్వారా చెప్తున్నా, అదే చెప్తున్నాను. మిగతా పార్టీలకు రాజకీయ క్రీడ, మాకు బతుకు పోరాటం భారతదేశంలో. చెంగిచెర్ల అవమానం, సందేశకారుల మానాలు, కశ్మీర్ లోయల ప్రాణాలు. ఒకడు అంటాడు మా ఇప్పుడు శాసనసభ్యుడు మాజీ మంత్రి, జై శ్రీరామ్ అంటే అన్నం పెడుతుందా? నేను శాసనసభ్యుడైన రాను రాను కొద్ది వేడి తగ్గిస్తున్న లాంగ్వేజ్ ని మౌల్డ్ చేస్తున్నా కేటీఆర్. జై శ్రీరామ లేకపోతే చెంగిచెర్ల అవమానాలు, సందేశకాలు మానాలు, కశ్మీర్లో ఇలా పానాలు, మానాలు పానాలు పోయినాక అన్నం ఎందుకు? ఇది నేను ఈ వేదిక ద్వారా అడుగుతున్నా కేటీఆర్. కాబట్టి దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. హిందువుల గురించి మాట్లాడేటప్పుడు హిందుత్వం ఉంది. అభివృద్ధి ఏం చేశారు? ఈ అహంకారి తలకెక్కిన అనుముల రేవంత్ రెడ్డి మోసకారి తెలంగాణ రైతాంగాన్ని మాయలో పెట్టి డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అందరూ రుణాలు తెచ్చుకోండి, నేను రాసిస్తా, చెక్కు మాఫీ చేస్తాను. చెక్కు దొరకట్లేదా రేవంత్ రెడ్డి? పెన్ను దొరకట్లేదని తెలంగాణ రైతాంగం అనుకున్నది. కాబట్టి ఏదో కాంగ్రెస్ వచ్చింది, అది చేసేదేం లేదు. దేశంలో కనుమరుగయ్యే కాంగ్రెస్, తెలంగాణలో కనుమరుగయ్యే బీఆర్ఎస్. మన సాటి కచ్చేది లేదు, మన పక్కన నిలబడేది లేదు. ఎందుకు తెలంగాణలో ఎందుకు గెలవలేకపోతున్నాం? మధ్యప్రదేశ్లో ఐదు సార్లు ఎందుకు గెలుస్తున్నాం? నేను చేవ వచ్చిందా తెలంగాణ వాడికి? బతకాలని లేదా? మళ్ళీ బతుకమ్మలు ఆడాలనిపించుకున్నదా మన భార్య బిడ్డల్ని? ఒకడు ఐదు సార్లు గెలుస్తున్నారు, గుజరాత్ నాలుగు సార్లు గెలుస్తున్నారు, మధ్యప్రదేశ్ గెలుస్తున్నాం, ఛత్తీస్గఢ్ గెలుస్తున్నాం, మహారాష్ట్ర గెలుస్తున్నాం, ప్రతి రాష్ట్రం గెలుస్తున్నాం. ఏం చేవ వచ్చిందా తెలంగాణ వాడు? గెలవాల. గెలుపొక్కటే పరిష్కారం మనకు, ముఖ్యంగా హిందువులకు.
అభివృద్ధి ఒకవైపు, ప్రపంచం నరేంద్ర మోడీ గారు ప్రపంచం ఎక్కడికి వెళ్ళినా ఒక నీరాజనం, విశ్వనాయకుడు, విశ్వగురువు, కారణ జన్ముడు, అవతార పురుషుడు ప్రపంచం ప్రపంచం కొలుస్తుంది. ఒకవేళ నరేంద్ర మోడీ గారి మళ్ళీ మూడోసారి ప్రధాని అయితే నేనే ప్రపంచం శాంతిగా ఉంటుంది. నేను చెప్పట్లేదు, అమెరికన్ రక్షణ శాఖ సెక్రటరీ చెప్తున్నాడు, భారతదేశం దృఢంగా ఉంటేనే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుందని. స్థానిక రాజకీయాలు వీళ్ళందరూ మాట్లాడతారు, అభివృద్ధి వీళ్ళందరూ మాట్లాడతారు. అవును, విశ్వ గౌరవం, ఆత్మ గౌరవం, భారతీయుడు అంటే ఎక్కడ పోయినా అక్కడ చులకనుండేది. ఈ విదేశురాలైన సోనియా గాంధీ గారు స్వదేశీ పౌరసత్వం తీసుకొని ఈ రోజు సిఏ చట్టాన్ని వ్యతిరేకిస్తుందా? మా హిందువులని ముప్పై మూడు వేల ఐదు వందల మంది హిందువులను భారతదేశంకి రానియవా? ఏం తల్లి, ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, ఇక్కడికి వచ్చి పౌరసత్వం తీసుకున్నావు, మా హిందువుల మీద కసి ఎందుకు? ఎందుకు అడగకూడదు? ఎందుకు అడగకూడదు? ఈ వేదిక అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అలియాస్ యూసఫ్ ఖాన్, సిఏ చట్టాన్ని ఎత్తేస్తావా? నీకు దమ్ముందా? చెప్పు దమ్ముంటే ఏ కాంగ్రెస్ నాయకుడైనా. అంటే సిఏ చట్టం తీసేస్తాం, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేస్తాం అన్నప్పుడు అయోధ్య రామ మందిరం కూలగొడతామని చెప్పు, నీకు దమ్ముంటే మొదలు అయితే. హిందువులు జాగ్రత్తగా ఉండాలి ఈ కాంగ్రెస్ ద్రోహులతో. దేశ ద్రోహులు దేశాన్ని చీల్చిండ్రు, రాష్ట్రాలను చీల్చిండ్రు, మతాల మధ్యన చిచ్చులు పెట్టిండ్రు. ఉన్న రెండు రాష్ట్రాలు, అది కూడా ముస్లిం మైనార్టీని రెచ్చగొట్టి ఎందుకు వెళ్ళరు చెంగిచెర్ల ప్రభుత్వం ఎందుకు వెళ్ళదు? ప్రతిపక్ష నాయకులు ఎందుకు వెళ్ళరు? డీజీపీ ఎందుకు వెళ్ళరు? డీసీపీలు ఎందుకు వెళ్ళరు? కమ్యూనిస్టు ఎందుకు వెళ్ళడు? కాంగ్రెస్ పార్టీ వాడు ఎందుకు వెళ్ళడు? ఒకటే ఒకటి చెంగిచెర్ల తన్నులు తిన్నది, ఒళ్ళంతా గాయాలైంది హిందువులు కాబట్టి. మీరు బుద్ధి తెచ్చుకోవాలి. ఎవడు రాడు మన గురించి, ఎవడు ఓదార్చేవాడు లేడు, ఎవడు కన్నీళ్లు దూడ్చేవాడు లేడు. కాబట్టి దయచేసి మనకు మనమే కావాలి, ఒకరికొకరు కావాలి. ధర్మం ఈ మధ్యన అంటారు చాలా మంది, ధర్మం గురించి ఎక్కువ మాట్లాడుతున్నాడు. అసలు ధర్మమే లేనప్పుడు మనం ఎక్కడ ఉంటాం? ఈ గుళ్ళ లేనప్పుడు ఎక్కడ పూజలు చేస్తాం? ఉన్నదే ప్రపంచంలో ఒక్క దేశం. ఇది నేను చెప్పడం ఏంది, అందరూ చెప్పానండి.
ఒకవైపు దయచేసి ధర్మం లేకపోతే మనం లేము. ఈ భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న హిందువులందరినీ ఏక ఏకతాటికి తీసుకురావడం. భారతదేశంలో ఎనిమిది వందల వేల సంవత్సరాల నుంచి అవమానాల పాలై మొఘలాయులు, ఆయిలు, బాబర్ గాడు, డాబర్ గాడు కొట్టంగా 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 బతికిట్లా వచ్చిపడ్డాం. ఇక రాను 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 మళ్ళీ పోతున్నాం. కాశ్మీర్లో చంపేశారు, వెస్ట్ బెంగాల్లో చంపేశారు, పాకిస్తాన్ లో చంపేశారు, ఆఫ్ఘనిస్తాన్ లో చంపేశారు, బంగ్లాదేశ్ లో చంపుతున్నారు. పాత బస్తీలో హిందువులు అవమానాలు ఎదుర్కొంటున్నారు, భైంసాల హిందువులు పండుగ చేసుకుంటున్నారు. అది ఎవరికి తెలియదా మీకు? ప్రేరేపించండి, చైతన్యపరచండి, మేలుకొల్పండి. మన సిద్ధాంతం అభివృద్ధి. ఇవన్నీ దయచేసి నేను చెప్తున్నాయని నిజాలు. నేను మీడియాలో చెప్తే కూడా అదే అంటున్నారు. నిజం నిజం. సిఏ దయచేసి ఒక్క రోజు యాభై వేల మంది పుడతారు. సిటిజన్ అమెండెడ్ యాక్ట్ అనేది ముప్పై మూడు వేల ఐదు వందల మాత్రికే. అది కూడా పాపం ఇరవై ముప్పై నుంచి ఢిల్లీ వీధులల్లా, అక్కడ పక్క పక్క రాష్ట్రాలల్లా హిందువులు డేరాలల్లా పడుకుంటే కారణ జన్ముడు, దైవాంశ సంభూతుడు నరేంద్ర మోడీ గారు మనం హిందువుల పట్ల హిందూ ధర్మం ఉండాలా, హిందువులు ఎక్కడికి పోతారు నిజంగా చెప్పండి. అలా ఎవరు రాస్తారు చెప్పండి. నేను మా అన్న పాట తప్పైతే నేను అడుగుతున్నా కాంగ్రెస్ నాయకులకు, నిజంగా చెప్పండి, హిందువులను ఎవరు తీసుకుంటారు? ఖతార్ వాడు తీసుకుంటాడా? మస్కట్ వాడు తీసుకుంటాడా? ఆఫ్ఘనిస్తాన్ వాడు తీసుకుంటాడా? నేను ఈ వేదిక అడుగుతున్నా, అసాద్ బాయికు, అక్బర్ బాయికు అన్న, మనం ఈ సిఏ చట్టాలు ఎత్తేయమంటున్నావు కదా, వెళ్దాం పాకిస్తాన్, మీతో నేనొస్తా. లేకపోతే కరడు కట్టిన కాంగ్రెస్ వాడు, కమ్యూనిస్ట్ వాడు, మిగతా ఇరవై రెండు పార్టీ ప్రతిపక్షాలను ఆఫ్ఘనిస్తాన్ తీసుకుపోదాం, పాకిస్తాన్ తీసుకుపోదాం, అందరం పోదాం. అఖిలపక్షం అడుగు అక్కడ మీ ముస్లిం సోదరులు అడుగు, ఇరవై పర్సెంట్ హిందువులని ఒక్క పర్సెంట్ ఎందుకు తెచ్చారు? ఎందుకు చంపుతున్నారు? ఎందుకు అత్యాచారం చేస్తున్నారు? పదమూడేళ్ల బిడ్డలు నడిరోడ్ల బట్టలు ఎందుకు ఇప్పుతున్నారు? వాళ్ళకి అక్కడే గౌరవం ఉంటే ఇక్కడికి ఎందుకు వస్తారు? అక్కడే గౌరవం ఉంటే ఇక్కడికి ఎందుకు వస్తారు అడగండి. అక్బర్ బాయ్, ఆసాద్ బాయ్, पूछो बाबर, पाकिस्तान जाके सब मिलके जाएंगे, क्यों हिंदुओं को क्यों मार रहे हैं, हिंदुओं के ऊपर क्यों अत्याचार कर रहे हैं? ఆడ గౌరవం ఉంటే వస్తారు ఇక్కడికి? డేరాల పడుకుంటారా? ఐదు ఐదు ఎకరాల ఇల్లున్నోడు వచ్చి ఆడ డేరాల ఢిల్లీలో పడుకుంటాడు. రేపు నువ్వు పోయి ఆడ పడుకుంటావు, ఇబ్రహీంపట్నం పోయి ఆడ పడుకుంటాడు. ఇదే నేను అడిగే ప్రశ్న. ఇంకొకరిని కొట్టడానికి కాదు, మనం బతకడానికి అడుగుతున్నాం. ముస్లిం సోదరులు కూడా చెప్తున్నాను, అన్న తొంభై మంది మంచిగా ఉంటారు, ఆ పది మంది ఉగ్రవాద లక్షణాలు, తీవ్రవాద లక్షణాలు, హిందూ వ్యతిరేకత, వాళ్ళకు నచ్చ చెప్పాలి. వాళ్ళని మనమే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, జబీ దేశ్ చలేగా.
इसको समझाना चाहिए। आपका खून हमारा खून एक ही है, आपका परदादा हमारा परदादा एक ही है। जीना यहां, मरना यहां, रहना यहां। कौन कांग्रेस वाला, कौन मजलिस वाला, చెప్పటంలో ఉన్నది. ఇదే చెప్పాను మూడు నెలలు. నేను చెప్పింది మూడు నెలలు ఇదే. ముస్లిం సోదరులు కూడా తిరిగాను, ముస్లిం సోదరులు బుర్కాలు వేసుకుని ర్యాలీలు చేశారు. అవేంటి మంగళారతులు పట్టుకున్నారు. చెప్పాము మీ తాతలు మా తాతలు ఒకటి. అప్పుడు బలవంతంగా మత మార్పిడి జరిగినాయి. మనమందరం కలిసి ఉందాం, ప్రపంచవ్యాప్తంగా మొత్తం భారత వర్ష కలుపుకుందాం. అవసరమైతే పాకిస్తాన్, బంగ్లాదేశ్ మళ్ళీ ఒకటి అవుదాం. అశోకుడు ఏలిన నేల ఆఫ్ఘనిస్తాన్ కలుపుకుందాం, గాంధారిని. అందరం ఒకటి ఉంటే ఎందుకు కల్పం? ఎందుకు దేశం విభజన చేశారు కాంగ్రెస్ వాళ్ళు? మత ప్రతిపాదికన ఎందుకు చేశారు? మత ప్రతిపాదికన జవహర్లాల్ చేస్తే సెవెంటీ ఫైవ్ లో రాజ్యాంగం అమెండెడ్ ఫార్టీ టూ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? చెప్పండి రా ఒక్కడన్నా, భారతదేశంలో ఒక్కడన్నా చెప్పండి. ఎప్పుడైతే మత ప్రాతిపదికన పాకిస్తాన్ చేశారో మళ్ళా సెక్యులర్ అనే పదం ఎందుకు చొప్పించారు? సెక్యులర్ పేరు మీద చొప్పించారు అనుకుంటే దేశాన్ని ఎందుకు విభజించారు? అడగండి, ప్రతి ఒక్కరిని అడగండి కాంగ్రెస్ వాళ్ళని. ఇవన్నీ నిజాలు చదవండి. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొన్ని గ్రంథాలు చదవండి, కొన్ని చదవాలి చదవండి. ఎట్లెట్లా ప్రతాపరుద్రుడు ఆత్మహత్య చేసుకున్నాడు, ఎక్కడెక్కడ రాజులందరూ ఎట్లా చంపేశాడు, మహారాజా శివాజీ సాంబాజీని ఎన్ని హింసలు పెట్టారు, చదవండి. చదువు చరిత్ర చదువు ప్రేరేపించచ్చు, చైతన్యపరచచ్చు జాతిని. కాబట్టి ఇదంతా ధర్మం ఒకవైపు. ఈరోజు తెలంగాణలో ఈ మోసగాడు, అబద్ధాల కోరు, అవినీతి పరుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు ముప్పై మూడు జిల్లాల కొడంగల్ తప్ప ఏది కనబడుతుంది? కొడంగల్ ఒకటే. ఎవడి కొడంగల్? ఎందుకు కొడంగల్? నిన్నంటాడు ముఖ్యమంత్రి, నా వెనుక కుట్రలు చేస్తాను. దాని అర్థం తెలుసుకోండి. బహిరంగంగా చెప్తున్నాం, మేమెందుకు కుట్రలు చేస్తాం? మహబూబ్ నగర్ లో డికే అరుణక్కని నిలబెట్టినాం, కొడంగల్ అత్యధిక మెజారిటీని గెలిపించుకుంటాం. మేము బహిరంగంగా పోరాటం చేస్తున్నాం. బహిరంగంగా. నీ వెనుక సీట్లు తీస్తోడు, గుంతలు తీస్తోడు కాంగ్రెస్. నువ్వంటే నీ పార్టీలో ఎవరికి నచ్చవు. ఏ రోజైతే సీట్ ఎక్కినావో ఆ రోజు నుంచి నా సీట్కి ఏమైంది, నా సీట్కి ఏమైంది, ఇదేందే ఇదేం నాయకత్వం? ఇప్పుడు బీఆర్ఎస్ పోటీ చేస్తున్నాం, మేము పోటీ చేస్తున్నాం. బహిరంగంగా ప్రజాస్వామ్యయుతంగా మా విధానాలు చెప్తున్నాం, మా అభివృద్ధి చెప్తున్నాం, మా అవకాశాలు చెప్తున్నాం. నీ సీటు కింద గుంతలు తీస్తాడు ఎవరో నువ్వే చెప్పాలి రేవంత్ రెడ్డి. నల్గొండ తిప్పుతున్నారా, ఖమ్మంలో చెప్తున్నారా, మహబూబ్నగర్ చెప్తున్నారా, నువ్వు చెప్పాలా? మేము ప్రజాస్వామ్యయుతంగా నీ మీద పోటీకి నిలబడ్డాం. నీ కొడంగల్లో మా పార్టీకి భారత అత్యధిక మెజార్టీ తెచ్చుకొని నీ అవమానం పాలు నీ తల వంపు చేసేది పక్క. ఇది టచ్ అంటే ఏమనుకో టచ్ చేస్తావా? భారతీయ జనతా పార్టీ టచ్ చేసేంత దమ్మొచ్చిందా? దేశం గురించి, ధర్మం గురించి, ధర్మం గురించి చావడానికి వచ్చిన బిడ్డలు మీరు. మమ్మల్ని టచ్ చేసేటోడికి ఒకడు కూడా లేదు ఇక్కడ. ఏమనుకుంటున్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి? నీకు అబద్ధం బాగుంది, నువ్వు చేసే సూట్ కేసులు సరిగ్గా పంచుతుంది వాళ్ళకు, వాళ్ళకి సరిగ్గా వాటాలు వస్తే నీకు ఎందుకు భయం పట్టుకుంటారు కాంగ్రెస్ వాళ్ళ మీద? ఎందుకు ఫ్లైట్ ఒక్కడే పోతున్నావు? నిన్ను నమ్మకనే బట్టి పెట్టే మార్గాన్ని ఏమన్నా పంపిస్తున్నారు. ఏదో సగం తేడా వస్తుంది ఇక్కడ కటింగ్ బిల్డర్లను బెదిరిస్తున్నావు. ఏం చేసావు? నాలుగు నెలలు అయింది, మేఘా కృష్ణ రెడ్డి బ్రీఫ్ కేసులు తీసుకుంటావా? బ్లాక్ మెయిల్ చేసుకుంటా. రాకముందు ఏం చెప్పినావు? రాగానే జైల్లోకి పంపిస్తా, రెండు వేలు నెలలు కట్టిస్తా అనుకుంటా మేఘా కృష్ణ రెడ్డి బ్లాక్ మెయిల్ చేస్తావా? ఆ బ్రీఫ్ కేసు తీసుకుంటే బేగంపేట ఎయిర్పోర్ట్ తీసుకుపోయి హైకమాండ్కు దాసోహమై కప్పాలు కడతా. ఏ అడగద్దా? ఏం చేసావు చెప్పు? రుణమాఫీ ఇప్పుడు కూడా చెప్తున్నా ఈ వేదిక ద్వారా ముప్పై నాలుగు వేల కోట్ల చెక్కులు ఇయ్యు. అఖిల పక్షం యాభై ఐదు మంది ఎమ్మెల్యేలు, మజ్లిస్, టీఆర్ఎస్, బీజేపీ అందరం పోతాం ఎన్నికల కమిషన్ దగ్గరికి. ఈ ఒక్కటి ముప్పై నాలుగు వేల కోట్లు రైతులకు ఇవ్వండి అంటాం. నీకు చేత కాదని చెప్పు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. ఒక్క రోజు తీసుకొస్తాం పర్మిషన్, ముప్పై నాలుగు వేల కోట్ల ముందు చెక్కులు ఇవ్వు. రైతు రుణమాఫీ చేసిన ప్రజలకు వెళ్ళు, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినాకనే రైతు జనాలకు వెళ్ళు, కౌలు రైతులకు పదిహేను వేలు ఇచ్చినాకనే జనాలకు వెళ్ళు. పెన్షన్లు ఒక్క పెన్షన్ ఇవ్వలేదు ఇప్పుడు వరకు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు ఇప్పుడు వరకు నాలుగు నెలలు. మరి ఎక్కడికి వెళ్ళొచ్చి నల్లటి కార్లు నిగ నిగ నిగలటి కార్లు ఎక్కుతున్నావు రేవంత్ రెడ్డి. దిగు, కనువాయి దిగు, కండువ దిగు, చెప్పు దమ్ముంటే తెలంగాణలో నాలుగు కోట్ల మందికి చెప్పు, ఒక్క పెన్షన్ ఇచ్చావేమో నాలుగు నెలలు, ఒక్క ఇల్లు కట్టవేమో చెప్పు. ఎందుకుంటున్నారు మన మంత్రులు బంగ్లాలలో? అడగండి, ప్రజల్ని చైతన్యపరచండి ఈ ప్రశ్న. ఏమి ఇచ్చిండు? పెన్షన్ ఇచ్చిండా? రేషన్ కార్డు ఇచ్చిండా? కొత్తగా ఇల్లు కట్టించిండా? అడగండి. ధర్మమే కాదు, ఈ అధర్మాలు, ఈ రాక్షసులు, ఈ రజాకార కాంగ్రెస్ వాళ్ళ గురించి ఎవరు చెప్పాలి? అంటే నేను అనేది ఏంటంటే పోరాటం, అదే చెప్తున్నా, చావు బతుకుల పోరాటం హిందువులకు భారత. ఒకవైపు అన్నగారు చెప్పినట్టు చార్ సో పార్ చార్ సో చార్ సో మే పని. భువనగిరి ఉందా లేదా? భువనగిరి ఉందా లేదా? అది నేను అనేది ఏంటంటే వాడిని చూసేదో అంటే వేరే చూసి మనం మోసుకోడు, వేరే బిడ్డను చూసి మా బిడ్డను చూసుకోడు, ఇది కరెక్ట్ కాదు. మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ పార్లమెంట్ పూర నర్సన్ ఉంటేనే ఆ పార్లమెంటుకు ఈ భువనగిరికి శోభ వస్తుంది. మస్తు తింటున్నాయి మాటలు. కావాల అధికారం. ఛాలెంజ్ చేసి చెప్తున్న కాంగ్రెస్ వాళ్లకు, ముక్కలయ్యే మూడు నాళ్ళ ముచ్చటున్న ప్రభుత్వం, కనుమరుగయ్యే ప్రభుత్వం బీఆర్ఎస్ మరి దారుణం. వాళ్ళు దాని పేరు కూడా చేయట్లేదు ఈ మధ్యన, మరి ఎందుకు జీవం పోసినట్లు అంటే బీ ఫామ్ ఇస్తే పడేసిపోతున్నారు. బీ ఫామ్ ఇస్తే కడియం కావేలాంటి వారు బీ ఫామ్ అంటే కేసీఆర్ పరిస్థితి పాపం పెద్ద ఆయన ఎట్లయిందంటే, అంటే ఎవడైనా వెళ్తే ఎక్కడ బీ ఫామ్ ఇస్తాడు అంటే ఎవరు ఓట్లు ఫామ్ అంత దారుణంగా. ఇది ధర్మం మీద నిలబడ్డ పార్టీ, దేశం గురించి స్థాపించబడ్డ పార్టీ, ధర్మం గురించి స్థాపించబడ్డ పార్టీ. దేశం ఉన్న నదులు, ధర్మం ఉన్న నదులు నిత్య నూతనమై వెలిగే పార్టీ భారతదేశంలో ఉందంటే ఒక్కటే ఒక్కటి భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇవన్నీ ప్రజల దగ్గరికి వెళ్ళండి. భారతదేశం అభివృద్ధి చెందాలంటే చెప్పండి, కాశ్మీర్ బిల్లు చూపించండి, అతుల్ సేతులు చూపించండి, ముంబైలో ఉన్న ఇంటర్నేషనల్ బిల్లు చూపించండి. అంటే ఏ జనాలకు ఆ జనాలు వందే భారత్ ట్రైన్ చూపించండి, విదేశీ ఎగుమతులు చూపించండి, ఎనిమిది వేల తారు రోడ్లు చూడండి, ఎడ్ల బండ్లు నడవలేని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫ్లైట్లు తీసుకున్నాం రోడ్ల మీద. అభివృద్ధి చెప్పాలంటే వందల కొద్ది, కానీ మన ప్రాంతంలో ఏమర్థమైంది అదే చెప్పండి. ఇప్పుడు మామూలు గుడిసె వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వందే భారత్ ట్రైన్ తీసుకొచ్చామంటే అర్థం కాదు. ఎవరికి ఏది చెప్పాలా? మేము కట్టిన ఇంటర్నేషనల్ టెర్మినల్, ఎప్పుడు బస్ ఎక్కిన వాళ్ళకి ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ టెర్మినల్ టెర్మినల్ చెప్పు. మధ్య తరగతి వందే భారత్ ట్రైన్లు చెప్పు. పేదలకు కరోనా వ్యాక్సిన్ కావచ్చు, ఉచిత రేషన్ కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, కిసాన్ సమ్మాన్ కావచ్చు, ఆడబిడ్డలకు శౌచాలయం కావచ్చు, అంటే ఏవి కనెక్ట్ అవుతాయి అది చెప్పండి. కొంతమంది ఏదో చెప్తున్నారు, రకరకాలుగా చెప్తారు. ఎవరికి ఏం చెప్తాం? తమిళ రానోడి దగ్గరకు నువ్వు తెలుగు తమిళ దగ్గర తెలుగు మాట్లాడతారు, ఏమర్థమైతే తమిళ దగ్గర తెలుగు తమిళ మాట్లాడు, కన్నడ దగ్గర కన్నడ మాట్లాడు. ఏ ప్రాంతం పోతాము, ఏ ప్రజల దగ్గర పోతాము? ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పంపించారు నన్ను, ఇప్పుడు మై కర్ణాటక వెళ్ళాలి, వాళ్ళకన్నా వాళ్ళకి చెప్తున్నా, మనం చెప్తే పోదాం. చెంగిచెర్ల వాడికి ఏమర్థమైంది? చెంగిచెర్ల అర్థం కాదు. కాబట్టి దయచేసి అందరికి చెప్తున్నా, గెలవటం నిలవటం చాలా మనకు అత్యవసరం. తెలంగాణ ఇంకా అవమానాలు చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, మరీ దారుణం చేస్తారు మన మీద. ఇప్పటికే పది సంఘటనలు జరిగినాయి. చెంగిచెర్ల మీ దృష్టికి వచ్చింది, దృష్టి మా దగ్గర రికార్డెడ్ ఎనిమిది వీడియోస్ ఉన్నాయి. అడుగు అడుగున కొడుతున్నారు, అవమానాలు పాలు చేస్తున్నారు. ఇంకోన్ని కొట్టకుండా మనం మనం తల్లు తినకుండా చాలు. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యం వీళ్ళందరినీ మేము సత్కరించుకోవాలా, గౌరవించుకోవాలంటే మేము రాష్ట్రంలో అధికారం తీసుకురావటం, అధికారం రావడం కూడా కంపల్సరీ. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సెక్రటరీ అందరికీ చెప్తున్నాను, రానున్న ఎలక్షన్ లో, రానున్న ఎన్నికలలో తెలంగాణలో గెలిచి నిలిచి తెలంగాణ సెక్రటరీ మీద కాషాయ జెండా ఎగరేస్తామని చెప్తున్నా. కాషాయ జెండా ఎవడు అడిగాడు మన మీడియా ఎట్లా వస్తారు అన్నాడు. ఒక్కటి నుండి ఎనిమిది అయితే ఎనిమిది నుండి ఎనభై ఎందుకు కామన్నా? పదిహేను పర్సెంట్ ఉన్నోడికి ఏడు సీట్లు అంటే ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నోడికి ఎనభై సీట్లు ఎందుకు రావు? ఒక్కొక్కరు ఆలోచించుకోండి. ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఒక్క ఒక్క అవినీతి చెప్పాలంటే ఇప్పుడు చెప్తాను, నాలుగు నెలల నలభై అవినీతులు చెప్తాను. కాంగ్రెస్ వాళ్ళే కోకపేట ల్యాండ్ భయపడుతున్నాయి, బిజినెస్ మ్యాన్ భయపడుతున్నారు, ఇండస్ట్రీ భయపడుతున్నారు, అనుముల లేదన్నా అచలకి భయపడుతున్నారు. అనుముల ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడే మాట జాగ్రత్త. డెబ్బై ఏళ్ళు వచ్చిన ఇంత పొడు గడ్డమైంది, ఇంత ట్యాబ్లెట్ కన్వర్ట్ గారి ముస్లింలకు సంపేస్తామని ఉంది. నైతిక మీరు ఏం ఇంటికి భర్త ఐదు పది ఏళ్ళు భర్త ఏం చెప్తారు ఈ జాతిని చంపి మీరు? దయచేసి వైషమ్యాలు రెచ్చగొట్టడానికి ముస్లిం సోదరులు కూడా చెప్తున్నాను, బహిరంగంగా చెప్తున్నాను, మీరు మావారు, వెళ్ళండి అయోధ్య, మొక్కండి శ్రీరాముని. ఎవరైతే బాబర్ గారు, ఎవరు బాబర్? బయటికి లచ్చినోడు, అక్రమదారుడు, దురక్రమణదారుడు మనవాడు కాదు, మన దేశం వాడు కాదు. మన మీరు మావాళ్ళు, మీ తాతలు మావాళ్ళు, పైన ఆత్మలు ఉన్నాయి. వెళ్ళండి అయోధ్య, మొక్కండి శ్రీరాముణ్ణి. మీ పైనున్న మీ తాత ముత్తాతల ఆత్మలు సంతోషపడతాయి, మా బిడ్డలు వచ్చిండ్రు అనుకుంటా. కాబట్టి మీరు మేము ఒకటే, ఏక్ దూసరే సే నఫరత్ నహీ కర్నా. ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ ఉన్న మీకు గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్ని థర్టీ వన్ పర్సెంట్ చేరుతుంది. అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, ఉచిత రేషన్ కావచ్చు, శౌచాలయం కావచ్చు, అన్నింటిలో కూడా మీకు థర్టీ వన్ పర్సెంట్ మీ వాటా కన్నా రెండింతలు చెప్పారు. हमको कोई जात का कोई भेद नहीं है, हम लोग कोई मजहब का लेना देना नहीं है, सब एक ही है, देश एक ही है, धर्म एक ही है, लोग एक ही है। आपका धर्म आप निभाओ, हमारा धर्म हम निभाते हैं। हमारा धर्म को नफरत करने की जरूरत नहीं है, हमारा औरतों को मान पान करने की जरूरत नहीं है। हम जैसा चाह रहे। ఏమన్నా మిమ్మల్ని పాకిస్తాన్ లో ఆరు వేల గుళ్ళుంటే ఇరవై గుళ్ళకి చేశారు పంతొమ్మిది వందల నలభై ఒకటి. ఈరోజు భారతదేశంలో ఇరవై ఎనభై ఎనిమిది మసీదులు ఉంటే ఆరు లక్షల మసీదులు. ఇది ప్రేమ నేల, ఇది ఎవరిని ఏమని నేల, ఎవరిని ఏమని నేల. ఈ జాతిని ఎందుకు నిర్మించాలనుకుంటున్నారు ముస్లిం సోదరులు? ఈ కాంగ్రెస్ వాడు వీడు ఎప్పుడు మన దేశం మీద ప్రేమ లేదు. ఇది మన దేశం పెట్టిన పార్టీ కాదు. కాబట్టి దయచేసి ప్రజలలో దృఢంగా వెళ్ళండి.
విజయ గర్వంతో వెళ్ళండి, ఆత్మవిశ్వాసంతో వెళ్ళండి. ఎక్కడ రెండు సీట్ల నుంచి మూడు వందల సీట్లు దాటినాం. అభి తీన్ సౌ కే బాద్ చార్ సౌ కే పార్ క్యూ బోల్ రహే जो हिम्मत. फिर पांच साल के बाद अभी चार सौ पार, पांच साल के बाद पांच सौ पार. देखिए ये देश का हित में जो होता, భారతదేశం నిత్య నూతనమై వెలుగుతుంది, ప్రపంచ వ్యాప్తంగా హిందూ ధర్మమై వెలుగుతుంది. ఒక్కటనుకుంటారు భారతదేశం ప్రపంచ వ్యాప్తంగా హరే రామ హరే కృష్ణ అనుకుంటా విదేశాలల్లా నృత్యాలు చేస్తున్నారు, ఇక్కడనేమో కత్తులతో కొడుతున్నారు. అల్లాహు అక్బర్ అనకపోతే ఇది మాకు మీకున్న తేడా. కాబట్టి ఇండియన్ ముస్లిమ్స్ మీరు దయచేసి మా వాళ్ళు ప్రేమ పెంచుకోండి. ఆఫ్ఘనిస్తాన్ ఇతర ఇరాక్ లాగా మీరు మారకండి, ఇరాన్ లాగా మీరు మాలాగా ప్రేమతో ఉండండి. ఒకరికొకరు సబ్కా సాత్ रहेंगे, सब मिलके देश को आगे बढ़ा बड़ा करेंगे, बढ़ाएंगे, आगे बढ़ाएंगे और एक दूसरे से मोहब्बत करेंगे. और एडवांस आप लोग भी आज से ही बोल रहा हूँ, ईद मुबारक. जो कल आपका ईद है, आज ही बोल रहा हूँ आपके लिए ईद मुबारक, पूरा मुसलमान भाइयों के लिए. जो हमारा फेस्टिवल आप भी मानो, మా పండుగలను మీరు కూడా గౌరవించండి. కాబట్టి దయచేసి మిగతా సోదరులందరికీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ వస్తాను, గెలుపొందే వరకు వస్తాను, గెలుపొందే వరకు అలుపు ఉండకూడదు. చావు ఒక్కటే ఇష్టపడతాను, అవమానం ఇష్టపడను. అవమానం కన్నా చావు చాలా మంచిది. అవమానం దారుణం ఉంటుంది. చెంగిచెర్ల ఆడబిడ్డలు ఎట్లా కూడా బట్టలు, అది అవమానం. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ధర్మం నిలవాలా, దేశం దృఢంగా ఉండాలా అంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయి మనకే కాదు ప్రపంచానికి అంతటికీ నాయకత్వం వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ, ఇబ్రహీంపట్నం ప్రజలందరికీ, నా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ బోలో భారత్ మాతాకి.